అందరికీ నమస్కారం. ఈరోజు మనం భారత కమ్యూనిస్టు ఉద్యమం గురించి మాట్లాడుకుందాం. పెద్దాడ నవీన్ గారు అందించిన స్క్రిప్ట్ ఆధారంగా ఈ ఉద్యమం పూర్తి చేసుకున్న వందేళ్ల ప్రయాణాన్ని ఒకసారి చూద్దాం. ఇది కేవలం ఒక పార్టీ కథ కాదు. ఇది విప్లవం, అధికారం, చీలికలు, తరతరాల పోరాటాలతో నిండిన ఒక పెద్ద చారిత్రక గాథ. పదండి, ఆ కథలోకి వెళ్దాం.
ఒకప్పుడు మన దేశ రాజకీయాలను శాసించిన ఈ ఎర్రజెండా ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉంది? అసలు ఈ వందేళ్లలో ఏం సాధించింది? ఏం కోల్పోయింది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు వెతికే ప్రయత్నం చేద్దాం.
సరే, మరి ప్రతి కథకు ఒక ఆరంభం ఉంటుంది కదా. భారత కమ్యూనిస్ట్ ఉద్యమం కూడా దాని పుట్టుక నుంచే చాలా ఆసక్తికరమైన సైద్ధాంతిక చర్చలతో మొదలైంది. అసలు ఆ కథ ఏంటో చూద్దాం. ఇక్కడే అసలు విషయముంది. పార్టీ పుట్టుకపైనే రెండు వాదనలున్నాయన్నమాట. CPM ఏమంటుందంటే పార్టీ 1920లో విదేశాల్లో తాష్కెంట్లో అంతర్జాతీయ మార్గదర్శకత్వంతో పుట్టిందని. కానీ CPI వాదన వేరు. వాళ్ళు 1925లో మన దేశంలోనే కాన్పూర్లో ఇక్కడి సమస్యల కోసం పుట్టిందని అంటారు. చూడ్డానికిది చిన్న తేడాలా అనిపించొచ్చు. కానీ అంతర్జాతీయమా లేక జాతీయమా అనే చిన్న గీతే భవిష్యత్తులో పెద్ద చీలికలకు కారణమైంది. పుట్టుక గురించి ఎన్ని వాదనలున్నా వాళ్ళ లక్ష్యాలు మాత్రం చాలా స్పష్టంగా ఉండేవి. మొదటిది బ్రిటిష్ వాళ్ల నుంచి పూర్తి స్వాతంత్ర్యం. రెండోది కార్మికులు, రైతుల కోసం ఒక సోషలిస్ట్ రాజ్యాన్ని స్థాపించటం. మూడోది దేశ సంపదను అందరికీ పంచటం. ఈ మూడు లక్ష్యాలే వాళ్ళందర్నీ ఒకటిగా నిలబెట్టాయి. అయితే ఉద్యమం మొదలైన కొత్తలో కమ్యూనిస్టుల పోరాటం ఒక్కరితో కాదు, ఒకేసారి ఇద్దరితో పోరాడాల్సొచ్చింది. ఒకటి మనల్ని పాలిస్తున్న బ్రిటిష్ ప్రభుత్వం, రెండోది మన ఊళ్లలోని భూస్వాములు.
ఆ భూస్వామ్య వ్యవస్థలో అత్యంత దారుణమైనది వెట్టిచాకిరి. అసలు ఏంటి వెట్టిచాకిరి? సింపుల్గా చెప్పాలంటే ఎలాంటి జీతం గీతం లేకుండా దొరల ఇళ్లల్లో, పొలాల్లో ఊరికే చాకిరీ చేయడం. ఈ అమానవీయమైన పద్ధతే తర్వాత తెలంగాణ సాయుధ పోరాటానికి అసలు కారణమైంది.
కడివెండి గ్రామంలో విస్నూర్ దేశ్ముఖ్ మనుషులు జరిపిన కాల్పుల్లో దొడ్డి కొమరయ్య చనిపోవటం ఆ నిప్పును రాజేసింది. అప్పటిదాకా లోలోపల ఉన్న ఆగ్రహం కట్టలు తెంచుకుంది. అది ఒక సాయుధ పోరాటంగా మారింది. దొడ్డి కొమరయ్య అమర్హే అనే నినాదంతో తెలంగాణ పల్లెలు దద్దరిల్లాయి. ఈ పోరాటానికి ఒక సింబల్ లాంటి వ్యక్తి చాకలి ఐలమ్మ. తను కౌలుకు చేస్తున్న భూమిని కాపాడుకోవడానికి దొరల గూండాలతోనే పోరాడింది. ఆమె ధైర్యం వేల మందికి స్ఫూర్తినిచ్చింది. ఉద్యమానికి ఒక చిహ్నంగా నిలిచింది.
ఈ పోరాటం వల్ల వచ్చిన ఫలితమేంటో తెలుసా? ఒక్క మాటలో చెప్పాలంటే 10 లక్షల ఎకరాలు. ఊహించుకోండి, అంత పెద్ద మొత్తంలో భూమిని దొరల నుంచి లాక్కుని భూమిలేని పేదలకు పంచారు. ఇది మాటలతో చెప్పే మార్పు కాదు, ఇది నిజమైన విప్లవం.
తెలంగాణ పోరాటం తర్వాత కమ్యూనిస్టులు ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నారు. ఇక తుపాకీ కాదు, ఓటుతోనే మార్పు తేవాలని వాళ్ల వ్యూహాన్ని మార్చుకున్నారు.
ఆ నిర్ణయం ఒక చరిత్రను సృష్టించింది. 1957 Kerala. ఇది మామూలు విషయం కాదు. ప్రపంచంలోనే మొట్టమొదటిసారి తుపాకులతో, విప్లవాలతో కాదు, ప్రజలు ఓట్లేసి ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక కమ్యూనిస్టు ప్రభుత్వం అధికారంలోకొచ్చింది. ఇది ప్రపంచానికే ఒక కొత్త పాఠం. అధికారంలోకి రాగానే వాళ్ళేం చేశారంటే మూడు కీలకమైన పనులు చేశారు. భూమి లేని వాళ్లకు భూమి హక్కులిచ్చారు, ప్రైవేట్ స్కూళ్ల ఫీజులను కంట్రోల్ చేశారు, గ్రామాల్లో హాస్పిటల్స్ కట్టించారు. ఈ మూడు పనులే ఈరోజు మనం గొప్పగా చెప్పుకునే Kerala మోడల్కు పునాదులు వేశాయి. కాని ఈ కథ ఎక్కడితో సంతోషంగా ముగియలేదు. ఈ సంస్కరణలు నచ్చని కొందరు విమోచన సమరం పేరుతో పెద్ద ఎత్తున ఆందోళనలు చేశారు. దాన్నే కారణంగా చూపి కేవలం 28 నెలలకే అప్పటి కేంద్ర ప్రభుత్వం ఆ ప్రభుత్వాన్ని రద్దు చేసింది. బయటనుంచి దెబ్బలు తగులుతుంటే పార్టీ లోపల కూడా ఒక పెద్ద తుఫాను మొదలైంది. సిద్ధాంతాల విషయంలో వచ్చిన గొడవలు చివరికి పార్టీని ముక్కలు చేశాయి. ఈ గొడవకంతటికీ కారణం ఒక్కటే ప్రశ్న: కాంగ్రెస్ పార్టీ మిత్రుడా లేక శత్రువా? సోవియట్ యూనియన్ని సపోర్ట్ చేసే CPI ఏమో కాంగ్రెస్ మంచిదే, వాళ్లతో కలిసి పనిచేయొచ్చు అంది. కాని చైనా లైన్ వైపున్నవాళ్లేమో కాంగ్రెస్ ఒక దోపిడీ పార్టీ, దాన్ని పూర్తిగా వ్యతిరేకించాలి అన్నారు. ఈ ఒక్క విషయంలో వచ్చిన తేడాయే 1964లో పార్టీని రెండు ముక్కలు చేసి CPM పుట్టుకకు కారణమైంది. ఆ చీలిక అక్కడతో ఆగలేదు. అదొక డామినో ఎఫెక్ట్లా మారింది. 1964లో CPM పుట్టింది గదా. కట్ చేస్తే మూడేళ్లకే CPM వెళ్తున్న పార్లమెంటరీ దారి మాకొద్దు అంటూ కొందరు 1967లో నక్సల్బరీలో తిరుగుబాటు చేశారు. ఆ తిరుగుబాటు నుంచే 1969లో సాయుధ పోరాటమే కరెక్టన్నమ్మే CPI ML పార్టీ, అంటే మనకు తెలిసిన నక్సలైట్ పార్టీ పుట్టింది. చూసారా, ఒక చీలిక నుంచి ఇంకో చీలిక. ఇన్ని చీలికలున్నా సరే కమ్యూనిస్టు ఉద్యమం ఒకవైపు రాజకీయాల్లో, మరోవైపు కళలు, పాటల్లో రెండిట్లోనూ శిఖరాలను చూసింది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ WestBengal. అక్కడ లెఫ్ట్ ఫ్రంట్ 1, 2 కాదు, ఏకంగా 34 సంవత్సరాలు అధికారంలో ఉంది. ఇది ప్రపంచ ప్రజాస్వామ్య చరిత్రలోనే ఒక రికార్డ్. ఆ టైంలో వాళ్లు తెచ్చిన ఆపరేషన్ బర్గా అనే ఒక్క సంస్కరణ లక్షలాది మంది కౌలు రైతులకు భూమిపై హక్కు ఇచ్చి వాళ్ల జీవితాలనే మార్చేసింది. అధికారం ఒక ఎత్తైతే ప్రజల గుండెల్లోకి వెళ్లడం మరో ఎత్తు. ఆ పని చేసింది పాట. ముఖ్యంగా ప్రజాగాయకుడు గద్దర్పాట. అది కేవలం పాట కాదు, ఒక తూట, పోరాటానికి ఊపిరి. ఆయన గొంతు లక్షలాది మందిని కదిలించింది, ఆలోచింపజేసింది. సరే, ఇదంతా గతం. మరిప్పుడు వందేళ్లు దాటాక పరిస్థితేంటి, భవిష్యత్తేంటి?
ఉద్యమం ఇప్పుడు ఒక పెద్ద క్రాస్ రోడ్స్లో ఉంది.
ఈ నంబర్స్ చూడండి, వేరే మాటలు అవసరం లేదు. 2004లో దాదాపు 60 సీట్లతో కేంద్రంలో కింగ్ మేకర్స్గా ఉన్నారు. అలాంటిది ఇప్పుడు 10 సీట్లు కూడా లేవు. ఈ మార్పు కేవలం 20 ఏళ్లలోనే జరిగింది. ఇది కేవలం నంబర్స్ తగ్గడం కాదు, ఒక శకం మారుతోందనడానికి ఇదొక సంకేతం.
ఒకప్పుడు వాళ్ల కంచుకోటలైన WestBengal, త్రిపుర చేజారిపోయాయి. ఇప్పుడు దేశం మొత్తం మీద వాళ్లు అధికారంలో ఉన్నది Kerala లో మాత్రమే. తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో ఒక పెద్ద కూటమిలో జస్ట్ ఒక చిన్న పార్ట్నర్ అంతే.
అయితే ఓట్లు, సీట్లు పక్కన పెడితే భారత సమాజంపై వాళ్ల ప్రభావం పూర్తిగా పోయిందా? అస్సలు కాదు. ఈరోజు దేశంలో భూసంస్కరణల గురించి, కార్మికుల హక్కుల గురించి, సామాజిక న్యాయం గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే ఆ చర్చను మొదలుపెట్టి దానికోసం నిలబడింది కమ్యూనిస్టులే. వాళ్ల ఓట్లు తగ్గి ఉండొచ్చు, కాని వాళ్లు వేసిన ముద్ర మాత్రం చెరగని.
సో చివరిగా మనముందున్న ప్రశ్న ఇదే: కమ్యూనిస్టుల ఈ వందేళ్ల ప్రయాణం ఒక అధ్యాయం ముగింపా, లేక మారుతున్న కాలానికి తగ్గట్టు మారి ఇదొక కొత్త ప్రారంభానికి నాందా? ఈ ప్రశ్నకు సమాధానం భవిష్యత్తే చెప్పాలి.